అందరికీ నమస్కారం అండి. వరలక్ష్మి వ్రతం ముందు రోజు పనులు, ఈవినింగ్ మళ్ళీ స్నానం చేసి ఇంకా పనులన్నీ స్టార్ట్ చేశాను. ఇత్తడివి ఇంకా వెండి సామాన్లు అన్నీ తోముకున్నాను. ఇవి చాలా షైనింగ్గా ఉన్నాయి కదా. నేను సబీనా పౌడర్లో నిమ్మరసం కాస్త సాల్ట్ వేసి తోమితే చాలా మంచిగా మెరిసినాయి, ఈజీగా క్లీన్ కూడా అయ్యాయి. మీకు ఏమైనా యూజ్ అవుతుంది అనుకుంటే ఇటు ఫాలో అవ్వండి. ఇంకా నేను ఈసారి అయితే బంతిపూలు గుచ్చినవే తీసుకొచ్చారు మా వారు. ఇంకా వాటికి మధ్యలో మామిడాకులు కట్టి ముందు రోజు నైటే కట్టుకుంటున్నా. ఇంకా శనగలు నానబెట్టుకున్న, మినపప్పు గారెల కోసం నానబెట్టుకున్న, శనగలు నానబెట్టుకున్న పసుబొట్టు కోసము. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ లేచిన తర్వాత ఫస్ట్ ఎర్లీ మార్నింగ్ లేచి స్నానం చేసిన తర్వాత ముందు ప్రసాదాలు చేశానండి. ఈసారి అయితే ప్రసాదాలు చేసుకున్న, నైవేద్యాలు చేసుకున్న తర్వాత పూజ దగ్గర అన్నీ రెడీ చేసుకున్నాను. ఇంకా తిను నార్త్ ఇండియన్ అని మా ఇంటి దగ్గర ఉంటుంది, పేరు ఆయుషి. తిను చాలా హెల్ప్ చేసింది. ఇంకా అమ్మవారి శారీ డ్రేపింగ్ అదంతా ఒకదాని నా వల్ల కాదు కదా, ఇంకా అదంతా చాలా హెల్ప్ చేసింది. ఇంకా అమ్మవారిది అంతా రెడీ చేసుకున్న తర్వాత దీపాలు అన్నీ పెట్టి అంతా రెడీ అయ్యాక ఇంకా నేను మళ్ళీ కాలు చేతులు మొహం కడుక్కొని రెడీ అయిపోయి ఇంకా అమ్మవారి దగ్గర పూజ కూర్చున్నాను. మా వదిన కూడా వచ్చింది, తను కూడా హెల్ప్ చేసింది. మా అమ్మ కూడా, ఇంకా అమ్మ వదిన కలిసి పోలేలు చేశారు, వదిన వడలు చేసింది. ఇంకా అందరం అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా పూజ దగ్గర కూర్చున్నాం. ఫస్ట్ గౌరమ్మ చేసి పెట్టుకొని వినాయకుడు పూజ చేసి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశానండి. నేనైతే నా పెళ్ళైనాక 3-4 ఇయర్స్ తర్వాత నుంచి వరలక్ష్మి వ్రతం పట్టుకున్న అప్పటి నుంచి నేనే చేసుకుంటా, వ్రతకల్పం బుక్ చదువుకుంటూ ఇంతవరకు పంతుల్ని ఎప్పుడు పెట్టుకోలేదు. ఇంకా 9 తోరంల తోరం ఉంటుంది కదండి, 9 పూల తోరం, 9 ముళ్ళు వేసి ఒకటి కలశాన్ని కడతాం, ఒకటి మనము. అది ఫస్ట్ పూజకు ముందే మంత్రం చదువుకుంటూ కట్టుకొని ఇంకా పూజ స్టార్ట్ చేయడం అనమాట. ఇంకా నేను పూజ అయితే స్టార్ట్ చేశాను.
నవరత్న ఖచ్చిత సింహాసనం సమర్పయామి. దేవతాయ నమః. గృహ ఆభరణాన్ని సమర్పయామి. ఉపవీతం తప్తమేవ కృతం సూత్రం ముక్తదామ విభూషితం ఉపవీతమిదం దేవి గృహాణార్థం శుభప్రద శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః. ఉపవీతం సమర్పయామి. కర్పూరాగురు కస్తూరి లోచనాది విరన్వితం గంధం దాస్యామ్యహం దేవి ప్రీత్యర్థం ప్రతిగృహ్యతాం. శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః. గంధం సమర్పయామి. అక్షతాన్ ధవలాన్ దేవి శాలియాన్ తండులాన్ శుభాన్ హరిద్రా కుంకుమోపేతాన్ గృహ్యతామబ్ధి పుత్రికే శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః. అక్షతాన్ సమర్పయామి.
వరలక్ష్మి వ్రతకథ బుక్ ఉంటుంది కదా, ఇంకా అందులో చూపించిన విధంగా పూజ చేసుకొని వ్రతకథ కూడా చదువుకొని అక్షింతలు అమ్మవారి మీద తల మీద వేసుకొని ఇంకా నైవేద్యం అన్నప్పుడు నైవేద్యం అమ్మవారికి చూపించి అమ్మవారికి పెట్టుకున్న చీర సార పసుపు బొట్టు అమ్మవారికి చూపించి తర్వాత కొబ్బరికాయ కొట్టి తర్వాత హారతి ఇచ్చాను. చాలామంది కొంత పంతుల్ని పెట్టుకుంటేనే చాలా మంచి జరుగుతుంది, అమ్మవారి కృపా కటాక్షాలు ఇంకెక్కువగా ఉంటాయి అనుకుంటూ ఉంటారు. అదేం లేదండి, పంతులు గారిని పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మన మనసు నిండా భక్తితో అమ్మవారిని పూజిస్తే చాలు. అది ఏ విధంగానైనా సరే, అంటే మనకు తోచిన విధంగా, అలా చాలా పూలతోనని చెప్పి ఇలా ఏమీ లేదు, మనకు తోచిన విధంగా భక్తితో అమ్మవారిని పూజిస్తే చాలు, అమ్మవారి కృపా కటాక్షాలు మనపై నిండుగా ఉంటాయి. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత హారతి ఇస్తున్నాను. మీరు కూడా హారతి పాట వినండి, మీరు కూడా హారతి తీసుకోండి.
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నిండుగా కరముల బంగారు గాజులు ముద్దులొలుక పాదముల మువ్వలు గలగలమని సవ్వడి చేయగ సౌభాగ్యవతుల సేవల నందగ సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మ సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నిండుగా కరముల బంగారు గాజులు ముద్దులొలుక పాదముల మువ్వలు గలగలమని సందడి సౌభాగ్యవతుల సేవల నందగ సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మ. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్తజనులకు కల్పవల్లి కమలాసనవై కరుణ నిండగా కనక వృష్టి కురిపించే తల్లి సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మ. జనకరాజుని ముద్దుల కుమరి తెరర్తుల సోమని రమణీవనివై సాధు సజ్జనుల పూజలందుకొని శుభములనిచ్చడి దీవెనలీయగ సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మ. సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. కుంకుమ శోభిత పంకజలోచని పురందర విఠలుని పట్టపురాణి పుష్కలముగా సౌభాగ్యమునిచ్చే పుణ్యమూర్తి మా ఇంట వెలసిన సౌభాగ్యలక్ష్మి రావమ్మ అమ్మ. మంచివాడే. సౌభాగ్యముల బంగారు తల్లి వెంకటరమణుని పట్టపురాణి ప్రతినిత్యమును పూజలందుకొని శుభములనిచ్చడి దీవెనలీయగ సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మ సౌభాగ్యలక్ష్మీ రావమ్మ.
ఇంకా హారతి ఇవ్వడం అయిపోయిందండి, పూజ అయిపోయింది. ఇంతకీ హారతి పాట ఎలా పాడాను కామెంట్ చేయండి. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత ప్రదక్షిణ చేసుకున్న తర్వాత నేను ఫస్ట్ ఒక పెద్ద ముత్తైదుకి అమ్మవారు అనుకుని పసుబొట్టిస్తానండి. చీర, జాకెటు అన్ని పసుబొట్టుకి ఏమేమి ఇస్తాం అవి. మళ్ళీ నేను అమ్మవారికి ఏమేమి నైవేద్యాలు పెట్టానో ఆ 5 రకాల నైవేద్యాలు తనకి తనే అమ్మవారు అనుకొని చెప్పి ఫస్ట్ తనకి ఇస్తానన్నమాట. ఎవ్రీ ఇయర్ అంటే ఎవ్రీ ఇయర్ ఒకరికే ఇవ్వను, మారుస్తూ ఉంటాను. అలా పెద్ద ముత్తైదులకి ఈ ఇయర్ ఒకరికి ఇస్తే నెక్స్ట్ ఇయర్ ఇంకొకరికి అనమాట. అలా ఇస్తూ ఉంటాను. తనకి ఇచ్చిన తర్వాత ఇంకా మిగతా వారికి, ఇంకా మా ఇద్దరు వదినలు, తిను చెప్పాను కదండి మా నైబరు, ఇంకా తనకి, ఇంకా మా అమ్మాయికి, మా చిన్న అమ్మాయికి, వాళ్ళ పాపకి, ఇంకా ఐదుగురికి, ఇద్దరు కన్న ముత్తైదులు, ముగ్గురు పెద్దవాళ్ళు అనమాట. ఇంకా వాళ్ళకి పసుబొట్టిచ్చి తర్వాత మిగతా వాళ్ళకి ఇచ్చాను. అంటే ఫస్ట్ అయితే మన పూజ అయిపోయిన తర్వాత ఒక ఐదుగురికి ఇవ్వాలంట. ఇంకా ఆంటీకి ఇచ్చిన తర్వాత వీళ్ళకి ఇచ్చి ఇంకా నేనైతే భోంచేసాను. అప్పుడే ఒక పొద్దు ఇచ్చాను అనమాట. తర్వాత ఇంకా ఈవినింగ్ అలా ఇస్తామన్నమాట. మళ్ళీ ఈవినింగ్ దీపం ముట్టించిన తర్వాత ఇంకా చాలామందికి వీధిలో ఉంటారు కదండి, వాళ్ళందరి ఇంటికి వెళ్ళి బొట్టు పెట్టి మా ఇంటికి పసుపు బొట్టుకు రండి అని పిలిచి ఇంకా తర్వాత అందరికీ ఇస్తాము.
ఇంకా వాళ్ళకి బొట్టు పెట్టి కాళ్ళకు పసుపు పెట్టి ఇస్తేనమ్మ వాయనం అని చెప్పి మనం ఇస్తే పుచ్చుకుంటేనమ్మ వాయనం అని అంటాము. మా ఇంటికి వచ్చింది ఎవరు అని అంటే వాళ్ళు లక్ష్మీదేవి అంటారు. ఇదైతే చాలా బాగా అనిపిస్తుందండి.
మన సబ్స్క్రైబర్
ఒకరు అక్క వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నారా మీరు, మొత్తం పూజా విధానం అంతా వీడియో పెట్టండి అక్క అని చెప్పి వాళ్ళు అడిగారు. సరే అని అన్నాను, కానీ ఫుల్ వీడియో పెట్టడానికైతే కుదరలేదు. మా చిన్నమ్మ అవైలబుల్ లేకుండే, ఇంకా జస్ట్ తను అలా అప్పుడప్పుడు తీసిన వీడియోస్ ఇలా పెడుతున్నాను. మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే నేను చెప్తాను. ఇంకా మన కాన్సన్ట్రేషన్ మొత్తం పూజ మీదనే ఉంటుంది కదండి, ఇంకా వీడియో ఫొటోస్ మీద అలా ఉండదు కదా. అందుకే పూజ మొత్తం అయిపోయాక ఇలా పసుబొట్టు ఇచ్చేటప్పుడు మాత్రమే తను వీడియో తీసింది.
Thank you కాదు, పుచ్చుకుంటున్నామో వాయినం అనాలి.
ఇంకా ఏమనుకోకండి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం అడగండి, తప్పకుండా చెప్తాను. నేను ఇంకా ఈ వరలక్ష్మి వ్రతం చేసుకోవడం 20 ఇయర్స్ అవుతుందండి. నా మ్యారేజ్ అయిన తర్వాత ఒక 3 ఇయర్స్ అయిపోయిన తర్వాత నుంచి స్టార్ట్ చేశాను. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు కూడా. కానీ చాలా బాగా అనిపిస్తుంది వరలక్ష్మి వ్రతం. ఎంత ఇంట్రెస్ట్గా అంటే అసలు అలసిపోయినట్టే అనిపించదు. ఆ రోజు ఆకలి కూడా వేయదు అమ్మవారిని చూస్తూ ఉంటే. నేనైతే అమ్మవారి శారీ డ్రేపింగ్ మాత్రం ఈ 3 ఇయర్స్ నుంచే చేస్తున్నాను, ఈ పెద్ద ఇంటికి వచ్చిన తర్వాతనే. ఇంకా ఇంతకుముందు జీడిమెట్లలో ఉన్నప్పుడు కానీ, పైన పెంట్ హౌస్లో ఉన్నప్పుడు కానీ అంటే అలంకరణ చాలా బాగా చేసేదాన్ని అమ్మవారి దగ్గర. కాకపోతే శారీ డ్రేపింగ్ మాత్రం చేయలేదు.
I'm accepted.
ఇంకా ఇక్కడ కిందకి వచ్చిన తర్వాత ఇల్లు పెద్దగా ఉందని చెప్పి స్టార్ట్ చేశాను. పని చాలా ఎక్కువ ఉంటుంది, కాకపోతే అమ్మవారిని అంతా రెడీ చేసి పూజ అంతా అయిపోయిన తర్వాత కూర్చొని ఒంటరిగా కూర్చొని అమ్మవారిని చూస్తూ ఉంటే అసలు ఎంత బాగా అనిపిస్తుందో, మనసు తృప్తిగా నిండిపోతుంది. అమ్మవారి మొహంలో కళ అది చూసి చాలా బాగా అనిపిస్తుంది. ఇది మా నైబర్ వాళ్ళ ఇల్లు అండి. వాళ్ళ ఇంట్లో ఆ ఆంటీ జాబ్ చేస్తారు. తను నీట్గా అలా దేవుడి రూమ్లో అరేంజ్ చేసుకున్నారు. మాకు చాలా బాగా అనిపించింది. అందుకే వీడియో చిన్న క్లిప్ చేశాను. ఇంకా తర్వాత వీళ్ళు మా చెల్లి వాళ్ళు, ఇంకా వీళ్ళందరికీ పసుబొట్టిస్తున్నా. ఇంకా వస్తూనే ఉంటారన్నమాట. ఈవినింగ్ తర్వాత ఇంకా వాళ్ళు పిలవడము, మేము పిలవడము, ఎంత హడావిడి ఉంటుంది తెలుసా. ఒక ఇంట్లో పెళ్ళి ఉంటే ఎంత హడావిడి ఉంటుందో అంత హడావిడి. ఇంకా మధ్యాహ్నం అంతా అయిపోయిన తర్వాత ఈవినింగ్ నుంచి దీపం పుట్టిన తర్వాత వస్తూనే ఉంటారు. మేము వెళ్ళడం, తీసుకోవడం, వాళ్ళు రావడము, పసుబొట్టు తీసుకోవడం, నైట్ వరకు తంతు కొనసాగుతూనే ఉంటుందండి. అదొక పెళ్ళి హడావిడిలాగే ఉంటుంది, నాకైతే అలాగే అనిపిస్తుంది.
ఫస్ట్ ఎట్లా పట్టుకోవాలి డ్రెస్ని? ఫ్రాక్ ఎట్లా
రానంటారా?
మా ఇంటికి వచ్చింది ఎవరు?
వద్దులే ఇంకా.
ఏం కాదు. ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
మా ఇంటికి వచ్చింది ఎవరు?
మహాలక్ష్మి.
ఉండు అట్లే కూర్చో వేస్తుంది.
చేతులు
అట్లా ఇద్దరు చేతులు మొక్కోండి.
ఆయుర ఆరోగ్యాలతో ఉన్న అప్పులన్నీ తీరి అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను.
మంచిగా ఉండాలి.
ఫోటో
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం. మా ఇంటికి వచ్చింది ఎవరు?
మహాలక్ష్మి. వద్దు.
ఏం కాదు.
వద్దు వద్దు.
ఇంతకుముందు కంటే ఈసారి ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే పిలిచిన వాళ్ళందరూ వచ్చారు. నేను పని హడావిడిలో కొంతమందిని మర్చిపోయి, అంటే కాల్ చేశాను అనుకొని మర్చిపోయి నైట్ 10కి కాల్ చేస్తే కూడా వచ్చారండి. మా పక్కన స్నేహ గారని వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఆడపడుచు అప్పుడు కాల్ చేసి వచ్చారు. విజయరత్న అని ఫ్రెండ్స్ వాళ్ళకు కూడా నేను మర్చిపోయి నైట్ కాల్ చేస్తే కూడా వాళ్ళు అప్పుడు కూడా వచ్చి పసుబొట్టు తీసుకొని వెళ్ళారు. చాలా హ్యాపీగా అనిపించింది.
ఏం పండు ఇయ్యాలి? ఆరెంజా బనానా? మా ఇంటికి ఎవరు వచ్చారు? చిన్న లక్ష్మీదేవి.
ఇంకా ఈవినింగ్ మళ్ళీ దీపం అంటే దీపాలు ఉన్నాయి. ఇంకా మళ్ళీ అమ్మవారికి పూజ చేసుకొని కనకధార స్తోత్రం చదువుకుంటానండి నేను ఎవ్రీ ఇయర్ అంతే.
జయ లక్ష్మీ మాతా మయ జయ లక్ష్మీ మాతా,
ఈవినింగ్ కనకధార స్తోత్రం చదువుకొని హారతి ఇచ్చిన తర్వాత ఈ ఆంటీ వచ్చారు, మా నైబర్ అన్నమాట జ్యోతి గారు. చాలా బాగా పాటలు పాడతారు తిను.
తుముకో నిదాతా మయ తుమ్ ही శుభదాతా, कर्म प्रभाव प्रकाश, सब संभव हो जाता, सब संभव हो जाता, मन नहीं घबराता।
హారతి పాట కానీ ఇంకా చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా హారతి ఇచ్చేటప్పుడు అంతా తను పాట పాడారు, చాలా బాగా అనిపించింది. ఇంకా పసుబొట్టుకు వాళ్ళ మనమరాలు తీసుకొని వచ్చింది. అది కూడా ముద్దుగా పసుపు పెట్టించుకొని గంధం పెట్టించుకొని గాజులు వేయించుకుంది. ఫస్ట్ మా సుదీక్షకి ఇచ్చాను, తర్వాత ఈ పాప. ఈసారి నాకు పెద్దవాళ్ళు చాలామంది అయ్యారు ముత్తైదువులు. కన్నె ముత్తైదులు 5 అయ్యారు, చిన్న బాల ముత్తైదులు ఉంటారు కదా వాళ్ళు ముగ్గురు అయ్యారు, ముగ్గురు కదా ఐదుగురు అయ్యారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇది కూడా ముద్దుగా అన్నీ
పూజ వాయనము.
మా ఇంటికి వచ్చింది ఎవరు?
వేయించుకుంది.
మహాలక్ష్మీదేవి దీర్ఘ ఆయుష్మాను భవ, దీర్ఘ సుమంగళీ భవ, చల్లగా నిండుగా నూరేళ్ళు వర్ధిల్లమ్మ.
నీ ఏ నక్షత్రాలు?
ఏ అక్షింతలే.
ఓమి.
ఇంకా పూజ చేసుకోవడం ఒక ఎత్తు అయితే వచ్చిన వాళ్ళందరూ మనల్ని దీర్ఘ సుమంగళీ భవాన్ని ఆశీర్వదిస్తే ఎంత సంతోషంగా ఉంటుందో, కడుపు తృప్తిగా నిండిపోతుంది. ఇంకా అప్పుడు కొంచెం ఖాళీగా ఉండి దేవుడు అప్పటి వరకు నేను ఫోన్ తీసుకోలేదండి. అప్పుడు కాస్త వీడియో తీశాను అంతే. మా అమ్మవారు ఎంత అందంగా ఉందో చూడండి. నాకైనా మీకు కూడా అనిపిస్తుందా కామెంట్ చేయండి. నాకైతే ఎంత అందంగా కనబడుతుందో అమ్మవారిని అసలు చూస్తుంటే అలాగే చూడాలనిపిస్తుంది. తిని మాకు తోటి కోడలు, ఇంకా వాళ్ళ పాప తను కూడా వచ్చారు, వాళ్ళకు కూడా పసుబొట్టు ఇచ్చాను. ఇంకా నేను నైట్ అసలు నాకు తిననే బుద్ధి కావట్లేదు. మా వారైతే చాలా లేట్ వచ్చారండి. అసలైతే మార్నింగే మా వారి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నా, ఎందుకంటే మధ్యాహ్నం వాళ్ళ ఆశీర్వాదం తీసుకున్న తర్వాతే తినాలి అంటారు కదా, ఇంకా అందుకే మార్నింగ్ ఆయన ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఆశీర్వాదం తీసుకున్నా. కానీ నైట్ మళ్ళీ వచ్చిన తర్వాత ఆశీర్వాదం తీసుకొని పండ్లు తిందామని వెయిట్ చేస్తుంటే ఆయన అసలే రాలేదు. 11:30 అయిపోయాక వచ్చారండి. ఇది అన్యాయం కదా, మీరే చెప్పండి. ఇంకా వీళ్ళు కూడా మా పక్కన అక్క వాళ్ళు, ఆంటీ వాళ్ళు, వాళ్ళు కూడా చాలా లేట్ వచ్చారు. ఓకే పర్లేదు, పసుబొట్టుకైతే వచ్చారు. తిను వాళ్ళ కోడలు డబల్ ధమాకా అనమాట, తను ప్రెగ్నెంట్. ఇంకా తనకు కూడా పసుపు బొట్టు ఇచ్చాను. ఈసారి అందరూ కవర్ అయిపోయారు నాకు, పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు, కన్న ముత్తైదువులు, ప్రెగ్నెన్సీ వాళ్ళు అందరూ కవర్ అయిపోయారు. చాలా హ్యాపీగా అనిపించింది.
ఇంకా వాళ్ళందరికీ ఇచ్చిన తర్వాత అమ్మవారిని చూస్తూ చాలాసేపు కూర్చున్నాను తెలుసా, నాకు అసలు ఆకలి వేయట్లేదు. విజయరత్న అని చెప్పాను, పక్కన ఆంటీ వాళ్ళని చెప్పాను కదా, లేట్గా చెప్పాను, వాళ్ళు అప్పుడు వచ్చారు. ఇంకా తర్వాత విజయరత్న వాళ్ళు వచ్చారు. అందరూ పసుపొట్టించిన అందరు చాలా బాగా ఆశీర్వదించారు. నాకైతే తృప్తిగా అనిపించింది, చాలా బాగా అనిపించింది. ఈసారి నేను డబల్ హ్యాపీ అనమాట. ఎందుకంటే నెక్స్ట్ డే అమ్మవారిని తీయకూడదంట. అంటే పౌర్ణమి వచ్చింది కదా, రాఖీ పౌర్ణమి, అమావాస్య పౌర్ణమికి పసుపు కుంకుమ తీయకూడదంట, కాకపోతే కదిలించవచ్చు. ఇంకా నెక్స్ట్ డే మార్నింగే పూజ చేసి కొబ్బరికాయ కొట్టి దద్దోజనం నైవేద్యంగా పెట్టి కలశాన్ని కదిలిచ్చాను. ఇంకా ఆ నెక్స్ట్ డే కూడా సండే మా చిన్నాడపడుచు సిద్దిపేటలో సత్యనారాయణ వ్రతం చేసుకుంటుంది. ఇంకా సో ఆ రోజు కూడా తీయలేదు. 3 డేస్ అమ్మవారిని చూసుకున్నాను అనమాట. ఇంకా మండే రోజు అన్నీ తీసాను. మా వారు చూడండి నైట్ లేట్ వచ్చారు, ఇది న్యాయమేనా చెప్పండి. అప్పుడు 11:40కి వస్తే అప్పుడు తన ఆశీర్వాదం తీసుకొని అప్పుడు పండ్లు తిన్నాను. ఇంకా నెక్స్ట్ డే కూడా అమ్మవారు ఉంది కదా, చాలా హ్యాపీగా అనిపించింది. ఇంతకీ మా అమ్మవారు ఎలా ఉంది, నా పూజ విధానం ఎలా ఉంది, నా హారతి పాట ఎలా ఉంది, తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓం శ్రీమాత్రే.